ఈరోజు జరుపుకుంటున్నటువంటి చాకలి ఐలమ్మ గారి జయంతి 129వ జయంతిని మనం ఇంత ఉత్సాహంగా జరుపుతున్నటువంటి ఈ తరుణంలో మనం ఆమె గారిని గురించి చెప్పుకోవాలంటే చాలా గొప్ప విశేషాలు ఉన్నాయి. ఎందుకంటే ఈ తరంలో నుంచే కాదు, ఆ తరం నుంచి కూడా జనాలను ఉత్సాహపరుస్తున్నటువంటి ఆమెను ఆధారంగా చేసుకొని మనం ముందుకు అడుగు వేస్తున్నామంటే ఈరోజు ఇంతగా ఆమెను ప్రతిదీ కూడా ఆమెను గుర్తు చేసుకుంటూ మనం ముందుకెళ్తే ఎన్నో ఇబ్బందుల నుంచి, ఎన్నో దౌర్జన్యాల నుంచి కూడా మనం ఒక అడుగు ముందుకు వేయడానికి ఆస్కారంగా ఆమె మనకు స్ఫూర్తిగా ఆమెను తీసుకొని అడుగు వేయడం జరుగుతుంది. కాబట్టి మన చాకలి ఐలమ్మలోనే ఎన్నో కమ్యూనిస్టు సిద్ధాంతాలను ముందుకు తీసుకొచ్చినటువంటి వ్యక్తి ఆమె. ఎందుకంటే వెట్టి చాకిరి అనేది దౌర్జన్యాలతో ఇబ్బందులు ఎన్నో పడి వాళ్ళ కుటుంబాలను స్టేషన్ల పాలు చేసినటువంటి ఆ రాజ్యం ఇప్పటి వరకు కూడా ఇంకా కొనసాగకుండా ఇప్పుడున్న ప్రభుత్వం అటువంటిది మన చాకలి ఐలమ్మను ముందుకు తీసుకొచ్చి ఇంత గొప్పగా మనని రాష్ట్రంలోనే గుర్తించి మనకు అన్ని అవకాశాలుగా ముందుకు నడుపుతున్నటువంటి మన రజక బిడ్డలను కూడా ప్రభుత్వం తరఫున రేవంత్ అన్నకు మనం కృతజ్ఞత తెలియజేసుకోవాలి. అందుకు ఏంటంటే ఇప్పుడు మనం జనరేషన్లో ఏదున్నా సరే మనం వెనక తరగతులుగా గుర్తించినటువంటి ప్రభుత్వంలో గత ప్రభుత్వం ఎన్ని కార్యాలు చేసినా కూడా ఎవరిని కూడా ఇంత ముందుకు రానివ్వలేదు. ఇప్పుడు వచ్చినటువంటి రేవంత్ రెడ్డి అన్న మనకి చాలా వరకు మన మనవరాలైనటువంటి చాకలి ఐలమ్మ మనవరాలైనటువంటి ఆమెకి బీసీ కమిషనర్గా చేయడం కూడా చాలా గొప్ప విషయం ఆమెని. ఎందుకంటే మహిళ అనే చూడకోకుండా కూడా అన్ని విధాలుగా వాళ్ళని ముందుకు తీసుకురావాలనేది ఆ ప్రభుత్వం యొక్క ధ్యేయము. అందుకు మేము కూడా సహకరించి అన్ని విధాలుగా ప్రభుత్వానికి మేము అండగా దండగా ఉంటామని, మాకు కూడా ప్రభుత్వం అన్ని రకాలుగా ముందుకు నడిపించాలని అందరినీ కోరుకుంటూ.